మిగులు పంటకు పెనాల్టీ లేకుండా కొనుగోలుకు కేంద్రం అనుమతివ్వడంతో సంబరపడిన పొగాకు రైతుల ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. మిగులు పంటను కొనుగోళ్లకు అనుమతించినా ధర విషయంలో అన్యాయానికి గురవుతున్నారు. ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లాల నుంచి పొగాకు రైతులు పంటను తీసుకుని ఒంగోలు బోర్డుకు వచ్చారు. మొదటి దశలో పొగాకుకు ఆశించిన ధర రావడంతో లాభపడ్డామని, రెండో దఫాలో ధరలు పడిపోయాయని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దళారులతో వ్యాపారులు కుమ్మక్కై ధర తగ్గించి కొనుగోళ్లు చేస్తున్నారని మండిపడుతున్నారు. రైతులు వేసుకున్న పంటంతా కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు.
వీళ్ళు పెనాల్టీ లేకపోయినా కూడా సిండికేట్ అయ్యి కొంటున్నారు సార్. అది ఐటీసీ, జీపీ అన్ని పెద్ద పెద్ద కంపెనీలు కూడా సిండికేట్ అయ్యి కొంటున్నారు. అది రైతు నష్టం కదా. సారి మూడు వేల ముప్పై ఆరు వేల ఎనిమిది వందలు సార్. ఇప్పుడే ఈ రోజు ఏమన్నా ముప్పై ఐదు వేల ఆరు వందలు. మాకు గిట్టుబాటు కాదు సార్. అది రేటు తగ్గించారు వీళ్ళందరూ, బయర్స్ మొత్తం రేటు తగ్గించారు సార్. వెయ్యి రూపాయలు తగ్గి లో గ్రేడ్కి మరీ తగ్గించారు. లో గ్రేడ్కి నాలుగు వేలు ఐదు వేలు తగ్గించారు. ఎఫ్ సెవెన్కి, ఎఫ్ సిక్స్కి, ఎఫ్ ఎఫ్ ఫోర్లకి, ఎఫ్ ఫైవ్లకి, నో గ్రేడ్లకి వెయ్యి నాలుగు వేలు ఐదు వేలు రేటు తగ్గించారు సార్. పోయినసారి ముప్పై వేలకు కొంటే ఇప్పుడు ఇరవై నాలుగు వేలు ఇరవై రెండు వేల రూపాయలు ఇచ్చిపోతున్నాం పొగాకు.
ఇవాళ మటుకి మార్కెట్ సొంపుగానే ఉంది సార్. వారం నుంచి చూసుకుంటే ఇవాళ మరీ సొంపుగా ఉంది. లో గ్రేడ్లు కానీ మళ్ళీ నెంబర్ పొగాకు మటుకి రెండు రెండు వందలు తగ్గించి రెండు వేలు తగ్గించి కొంటున్నారు. అంటే సీలింగ్ రేటు పెట్టి ఐదు మూడు వేల అంటే మూడు మూడున్నర అయ్యి దాకా ఉన్నది. ఇవాళ మూడు వేల ఆరు వందలు అని పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడానికి ఒక చెక్కు అర చెక్కు వేస్తున్నారు కానీ మిగతా బెల్డ్ ఏమి వేయట్లేదు సార్.
పెనాల్టీ అనేది పెనాల్టీ తీసుకోవటం అనేది కొంతవరకు ఊరటే, కానీ మీరు ఖర్చులు పెరిగినాయి. మీరు కానీ చూస్తే ఇప్పుడు ఆథరైజ్డ్ కోటా కింద ముప్పై ఐదు క్వింటాలు వేస్తున్నారు. అంటే ఒక బ్యార్నికి ముప్పై ఐదు క్వింటాలు మాత్రమే మేము ఆథరైజ్డ్గా అమ్మగలం. ముప్పై ఐదు క్వింటాలు అమ్మటం అనేది అసలు వర్కౌట్ కాదు. ఎందుకంటే ఒక బ్యార్ని పొగాకు పండించడానికి మాకు సుమారు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఏంటి వంద క్వింటాలు లెక్క పెడితే, కానీ ఆథరైజ్డ్లో ముప్పై ఐదు క్వింటాలేగా, మిగతా పొగాకు మనం ఎక్కడ అమ్మాలి? ఈ రూల్స్ ఎప్పటి పాతకాలం ఎప్పుడో ఒక ఇరవై సంవత్సరాల క్రితం, పదిహేను సంవత్సరాల క్రితం రూల్స్ కూడా ఇప్పుడే ఇప్పటికి కూడా అప్లై చేస్తే ఆ రోజు రైతు కూలీల రేట్ ఎంత, కౌలు ఎంత, ఖర్చులు విపరీతంగా పెరిగినాయి. మీకు తెలియంది కాదు, బయట ఎక్కడా కూడా కూలీలను మేము మెయింటైన్ చేయడం చాలా కష్టంగా ఉంది, అన్ని ఫీల్డ్స్లో ఉంది. ప్రత్యేకించి పొగాకులో రైతులు చాలా తీవ్రమైన ఇబ్బంది ఎదుర్కొంటున్నాం. ఎందువల్ల అంటే మిగతా ఫీల్డ్లో మెకనైజేషన్ తీసుకురావచ్చు, డెవలప్ చేయొచ్చు, కానీ పొగాకు పరిశ్రమలో all over India we have to depend on only on labour, in the sense మాన్యువల్గా వర్క్ చేసేదే ఎక్కువ ఉంటుంది. కాబట్టి సగటున ఒక రైతు చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాడు. రేటు కూడా ఆశావహంగా ఉందని చెప్పేసి భావించాం, కానీ ఆథరైజ్డ్ నుంచి అనాథరైజ్డ్కి వచ్చేసరికి ఈ వారం రోజుల్లో, ఈ ఇరవై రోజుల్లో ఏ మార్పులు జరిగినాయి?